కొంతమంది అమ్మాయిలు మీ లైఫ్‌లో ఉండడం ఒక వరం. అలాగే మరికొంతమంది ఉండడం ఒక శాపం. ఈ డిఫరెన్స్‌ని ఖచ్చితంగా ప్రతి అబ్బాయి కూడా తెలుసుకోవాలి. ఇఫ్ ఒక అమ్మాయి కనుక మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచుతూ, దానివల్ల మీరు సంతోషంగా బతకగలుగుతున్నారంటే డెఫినెట్‌లీ it's a bonus. మీరు లైఫ్‌లో ఎదగాలి, సక్సెస్ అవ్వాలి, ప్రశాంతంగా జీవించాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక లాయల్ వుమెన్‌ని మీ లైఫ్ పార్ట్నర్‌గా ఎంచుకోవడం అవసరం. ఎందుకంటే ఇక్కడ లాయల్టీ అంటే మిమ్మల్ని చీటింగ్ చేయకుండా ఉండడం అనేటువంటి అర్థం కాదు. లాయల్ వుమెన్ ఎప్పుడూ కూడా ఫైనాన్షియల్లీ, ఎమోషనల్లీ, మెంటల్లీ ఏ రకంగాని కూడా తన లైఫ్ పార్ట్నర్ మీద భారాన్ని గానీ, ప్రెషర్‌ని గానీ, స్ట్రెస్‌ని గానీ తీసుకురాదు. ఫర్ ఎగ్జాంపుల్, అడిగి నచ్చింది కొనిపించుకునే హక్కు ప్రతి అమ్మాయికి ఉంటుంది. కానీ తన లైఫ్ పార్ట్నర్ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్‌ని అర్థం చేసుకుని, ఈ టైంలో ఇది అడగొచ్చు, ఈ టైంలో ఇది అడగకూడదు అని చెప్పేటువంటి మెచ్యూరిటీ లెవెల్స్ ఉండాలి. అలాగే ఎమోషనల్‌గా కూడా చాలామంది అమ్మాయిలు వాళ్ళ లైఫ్ పార్ట్నర్ యొక్క రిలేటివ్స్ గానీ, ఫ్యామిలీ గానీ ఈ అమ్మాయికి నచ్చక నచ్చని కారణంగా అతన్ని కూడా టైస్ కట్ చేసుకోమంటూ ఉండడం, కాంటాక్ట్‌లో ఉండొద్దనడం, అలాగే వాళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్స్‌కి అటెండ్ అవ్వకుండా ఆపేయడం, ఇలాంటి రిస్ట్రిక్షన్స్ పెడుతూ ఉంటారనమాట. ఇది ఆ మూమెంట్‌లో అప్పటి వరకు వాళ్ళిద్దరి మధ్య గొడవ రాకుండా ఉండడానికి అని అనుకున్నా కూడా, అబ్బాయిల మీద వాళ్ళ మైండ్ మీద ఇది ఎమోషనల్‌గా ఖచ్చితంగా డ్యామేజ్ చేస్తుందనమాట. సో, అందుకే అమ్మాయిని చూజ్ చేసుకునేటప్పుడే ఆస్తి ఉందా? అందం ఉందా? అంతస్తులున్నాయా? ఇవన్నీ కాకుండా అమ్మాయికి లాయల్టీ ఉందా లేదా అనేటువంటి దాని మీద ఆధారపడి మీరు అమ్మాయిని చూజ్ చేసుకోండి. Because a good woman is a life long investment and an immature woman is a life long bill.